ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, త్రిత్వమునకు సంబంధించి ఆఖరి ఎపిసోడ్, 5వ ఎపిసోడ్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరు వ్యక్తులై ఉండి ఏకత్వమును కలిగి ఉన్నారు. Three different persons, they have equal nature. తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్మ కాదు, పరిశుద్ధాత్మ తండ్రి కాదు. వేరువేరు వ్యక్తులు. తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మరి త్రియేక అంటారు ఏంటండి? ముగ్గురులో ఒకే స్వభావం ఉంది, ఒకే దేవ స్వభావము, ఒకే జ్ఞానము, ఒకే చిత్తము, ఒకే శక్తి, ఒకే మహిమ, ఒకే ప్రభావం ఉంది. అందుకనే ముగ్గురు దేవుళ్ళు అనకూడదు, ఒకే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. బుర్ర బద్దలవుతుందా? బుర్ర బద్దలు కాకూడదు, నమ్మాలి. దేవుడు నమ్మమని చెబుతున్నాడు బైబిల్లో. ఒకే దైవ స్వభావంలో ముగ్గురు వ్యక్తులు. క్రీస్తుకు 4వ శతాబ్దంలో జీవించిన అగస్టీన్ భక్తుడికి ఒక డౌట్ వచ్చింది. ఒకే దైవ స్వభావంలో ముగ్గురు వేరు వ్యక్తులు ఎట్లా ఉంటారు, ప్రజలకు ఎలా బోధించాలి అని ఆలోచిస్తూ ఒక రోజున సముద్ర తీరాన్న సంచరిస్తున్నాడంట, నడుచుకుంటూ వెళ్తున్నాడంట. ఒకే దైవ స్వభావంలో ముగ్గురు వ్యక్తులు, ప్రజలకు ఎలా అర్థమయ్యేటట్లు చెప్పాలి, వాళ్ళని ఎలా నమ్మించాలి అని. అప్పుడు వెళుతూ ఉండగా ఒక దృశ్యాన్ని చూశాడంట. సముద్రం తీరంలో ఆ ఇసుకలో ఒక చిన్న పిల్లవాడు ఒక గుంటను తవ్వి సముద్రంలో నీరు దాంట్లో పోస్తున్నాడంట. అగస్టీన్ గారు ఆగి ఆ పిల్లవాడిని ప్రశ్నించాడు, ఏంటి బాబు నువ్వు చేస్తున్న పని అన్నాడంట. ఏం లేదు సార్, సముద్రపు నీటిని అంతటిని గుంటలో నింపాలని ప్రయత్నం చేస్తున్నాను అన్నాడంట. అప్పుడు అగస్టీన్ గారు అన్నాడంట, ఏంటయ్యా బుద్ధి లేని మాటలు మాట్లాడతా, అనంతమైన సముద్రం ఎక్కడా, ఈ గుంట ఎక్కడా, అనంతమైన సముద్రాన్ని అంతటినీ గుంటలో నింపుతావా అన్నాడంట. అప్పుడు ఆ పిల్లోడు అగస్టీన్ గారికి జవాబు చెప్పాడంట, నన్ను బుద్ధి లేనోడు అంటున్నావు, నువ్వు బుద్ధి లేని విధంగా ఆలోచించట్లా, అనంతమైన దేవుని యొక్క స్వభావాన్ని గుంటలాంటి బుర్రలో నింపాలని నువ్వు ఎలా ప్రయత్నం చేస్తున్నావయ్యా అన్నాడంట. మన బుర్ర చిన్న గుంట లాంటిది, దైవజ్ఞానం అనంతమైన సముద్రము. అనంతమైన దేవుణ్ణి గుంటలాంటి నీ బుర్రలో నింపటం సాధ్యపడదాయని ఆ పిల్లవాడు అదృశ్యమైపోయాడంట. అప్పుడు అగస్టీన్ వారు ఆలోచించాడు, ఓ దేవుడే ఈ పిల్లవాని రూపంలో వచ్చి నాకు బోధ చేశాడు, త్రిత్వాన్ని గురించి నేను తర్కించకూడదు. ఒకే దైవ స్వభావంలో ముగ్గురు వేరు వేరు వ్యక్తులు ఉన్నారు, ఆయన త్రియేక దేవుడని బైబిల్ చెప్పిన ప్రకారం నేను విశ్వసించాలి, నమ్మాలి అని ఆయన నిశ్చయానికి వచ్చి త్రిత్వం మీద గొప్ప గ్రంథాన్ని వ్రాశాడు. త్రిత్వం మీద గొప్ప గ్రంథాన్ని వ్రాశాడు. ఆయన మించిన వాడు ఎవరో లేరు త్రిత్వాన్ని గురించి బోధించిన వారిలో. ఆగస్టీన్ తర్వాతే మేమైనా ఇంకొకళ్ళైనా మరొకళ్ళైనా ఏ పాస్టర్ అయినా ఫాదర్లైనా, అవునండి, ఫాదర్ ఆఫ్ థియాలజీ ఆయన, వేదాంత పితామహుడు ఆయన అగస్టీన్ వారు. ఒకే దైవ స్వభావంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అయితే దేవునికి 5 స్వాభావిక లక్షణాలు ఉన్నాయి. వీటిని ఇంగ్లీష్లో న్యాచురల్ యాట్రిబ్యూట్స్ అంటారు. న్యాచురల్ యాట్రిబ్యూట్స్, స్వాభావిక లక్షణాలు 5. 1 స్వయంభువుడు, 2 నిత్యుడు, 3 సర్వవ్యాపి, 4 సర్వజ్ఞాని, 5 సర్వశక్తిమంతుడు. వింటున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఈ 5 స్వాభావిక లక్షణాలు ముగ్గురులో ఉన్నాయి. వింటున్నారా? తండ్రిలో ఉన్నాయి, కుమారునిలో ఉన్నాయి, పరిశుద్ధాత్మలో ఉన్నాయి. అందులో మొదటిది స్వయంభువుడు. స్వయంభువుడు అంటే తనంతట తానై ఉన్నవాడు. దేవుడు తనంతట తానై ఉన్నవాడు. తండ్రి తనంతట తానై ఉన్నాడు, కుమారుడు తనంతట తానై ఉన్నాడు, పరిశుద్ధాత్మ తనంతట తానై ఉన్నాడు. తండ్రి తనంతట తానై ఉన్నాడు నిర్గమకాండం 3:14, యోహాను సువార్త 5:26లో రాయబడింది. కుమారుడు తనంతట తానై ఉన్నాడని యోహాను సువార్త 5:26, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 3వ వచనం మరియు 14వ వచనం. పరిశుద్ధాత్మ తనంతట తానై ఉన్నాడని ఆది కాండం మొదటి అధ్యాయం 2వ వచనములో వ్రాయబడి ఉంది. స్వయంభవుడు తనంతట తానై ఉన్నాడు. ఈ స్వయంభవుడు అనే లక్షణం ఈ ముగ్గురికి కూడా ఉన్నాయి. రెండవది నిత్యుడు. నిత్యుడు అంటే శాశ్వతుడు. ఈ శాశ్వతునికి ప్రారంభము ముగింపు ఉండదు, అన్ని కాలాల్లో ఉండువాడు. తండ్రి శాశ్వతుడని యెషయా గ్రంథం 43 అధ్యాయం 10వ వచనం, కీర్తనలు 90వ కీర్తన మొదటి 2 చరణాలు. కుమారుడు నిత్యుడని హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, 2 పేతురు పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనం. పరిశుద్ధాత్మ నిత్యుడని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వచనంలో రాయబడి ఉంది. ఇక మూడవ సహజ లక్షణం సర్వవ్యాపి. సర్వవ్యాపి అంటే అంతటా ఉండువాడు. దేవుడు అంతటా ఉంటాడు. దేవుడు లేని స్థలం అంటూ ఏదీ లేదు. తండ్రి సర్వవ్యాపి అని యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 24వ వచనం, కుమారుడు సర్వవ్యాపి అని మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం, మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం.
పరిశుద్ధాత్మ సర్వవ్యాపి అని కీర్తనలో 139వ కీర్తన 7వ చరణం నుండి 10వ చరణం వరకు. నాలుగవ సహజ లక్షణం సర్వజ్ఞాని. సర్వజ్ఞాని అంటే దేవునికి తెలియందేమీ లేదు, ఆయనకి మరుగైంది ఏది కూడా ఉండజాలదు. తండ్రి సర్వజ్ఞాని అని 139వ కీర్తన మొదటి నుంచి 4వ వచనం వరకు, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. కుమారుడు సర్వజ్ఞాని యోహాను సువార్త 2వ అధ్యాయం 24, 25 వచనాలు, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం. పరిశుద్ధాత్మ సర్వజ్ఞానని మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, యెషయా గ్రంథం 40 అధ్యాయం 13వ వచనం. ఇక దేవుని యొక్క స్వాభావిక లక్షణంలో ఐదవది సర్వశక్తిమంతుడు. దీనికి అర్థం ఏంటంటే దేవునికి అసాధ్యమైనది ఏమీ కూడా లేదు. సర్వశక్తిమంతుడు. ముగ్గురిలో కూడా సర్వశక్తిమంతుడు అన్న లక్షణం ఉంది. తండ్రి సర్వశక్తిమంతుడు అని యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 17వ వచనం, ఆది కాండం 17వ అధ్యాయం 1వ వచనం. కుమారుడు సర్వశక్తిమంతుడని 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం, మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం. పరిశుద్ధాత్మ సర్వశక్తిమంతుడని యోబు గ్రంథం 33వ అధ్యాయం 4వ వచనం, జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనం. ఈ విధంగా ఈ 5 స్వాభావిక లక్షణములు ముగ్గురులో ఉన్నాయి. స్వయంభువుడు, నిత్యుడు, సర్వవ్యాపి, సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు. దేవుని 5 లక్షణాలు, స్వాభావిక లక్షణాలు. These are the natural attributes, these are not moral attributes. Moral అట్రిబ్యూట్స్లో కూడా సమానులు, అంటే నైతిక గుణ లక్షణాల్లో సమానులు, స్వాభావిక గుణ లక్షణములైన ఈ ఐదింటిలో కూడా సమానులు. అందువలన వీరు ముగ్గురు వేరు వేరు వ్యక్తులై ఉండి ఒకే దేవుడై ఉన్నారు. మన దేవుడు త్రియేక దేవుడు. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. అగస్టీన్ వారు తన అనుభవం ద్వారా తెలుసుకున్నాడు. వీటన్నిటినీ పరిగణలోనికి తీసుకొని దేవుడు త్రిత్వవంతుడు, త్రియేక దేవుడని విశ్వసించి ఆ త్రియేక దేవుడిని మనం ప్రతిరోజు ఆరాధన చేసుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. దయామయుడా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ముగ్గురు వేరు వేరు వ్యక్తులు ఒకే స్వభావం కలిగి ఒకే దేవుడై ఉన్నారని మాకు తెలియచేసినందులకు స్తోత్రాలు. త్రిత్వము లేదా త్రియేక దైవమా, మిమ్మల్ని ఆరాధిస్తున్నాము, మహింపరుస్తున్నాము, ఘనపరుస్తున్నాము.
మా హృదయంలో త్రిత్వాన్ని భద్రపరుచుకొని మిమ్మల్ని మహింపరిచే కృప మాకందరికీ దయచేయమని, ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.